మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి.
Hi friends, so once again welcome back to our channel అన్నమాట. ఈ రోజు మీ అందరి కోసం నేనైతే వీడియో షేర్ చేసేస్తున్నాను ఆరాధ్య బ్యాంగిల్ స్టోర్ దగ్గర నుంచి. ఆల్రెడీ ప్రీవియస్ వీడియో ఒకటి అయితే షేర్ చేస్తున్నాను, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. కస్టమర్స్ అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి. ఎందుకంటే చాలా బెస్ట్ ప్రైజెస్ ఉంటాయి ఇక్కడ. మనం ఏదైతే వీడియోలో మెన్షన్ చేస్తున్నామో ప్రైజెస్ అన్ని కూడా పక్కా అవే ఉంటాయండి. మీరు డైరెక్ట్ గా షాప్ కి విజిట్ చేసినా లేదంటే ఆన్లైన్ లో పర్చేస్ ఆన్లైన్ లో కూడా పర్చేస్ చేసినా. అండ్ చెప్పాలంటే వీళ్ళు బిగ్గెస్ట్ హోల్సేలర్స్ తో పాటు మ్యానుఫ్యాక్చర్స్ కూడా అన్నమాట. సో నా బ్యాక్గ్రౌండ్ లో అయితే చూసినా కదా ఎన్ని రకాలు ఉన్నాయి ఇక్కడ. మట్టి గాజుల్లో కానీ మీకు సైడ్ గోర్స్ లో కానీ దొరకని వెరైటీ అంటూ ఉండదు. చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా అన్నిట్లో కూడా అవైలబుల్ ఉంటాయి. మీకు మట్టి గాజుల్లో వచ్చేసరికి స్టార్టింగ్ ఫ్రమ్ ట్వెల్వ్ రూపీస్ నుంచి అయితే స్టార్ట్ అయిపోతాయి. మెటల్ అయితే కనుక మీకు టూ రూపీస్ త్రీ రూపీస్ ఇలా కూడా ఉంటాయి. మినిమం పర్చేస్ వచ్చేసరికి ఫైవ్ థౌసండ్ రూపీస్ అనేది చేయాల్సింది అయితే ఉంటుంది. సో డైరెక్ట్ గా విజిట్ చేయాలంటే మరి అడ్రస్ కావాలి కదా మీకు. సో అడ్రస్ కూడా అయితే మెన్షన్ చేసేసినాను. మనకి బేగం బజార్ లో ఉంటదండి, తోప్ఖానా మసీద్ రో ఉంటది అనమాట. మీకు బిసైడ్ వచ్చేసరికి old police station back side ఉంటుంది. కింద డిస్క్రిప్షన్ లో యాజ్ యూజువల్ గా అడ్రస్ డ్రాప్ చేసేస్తాను అండ్ లొకేషన్ కూడా డ్రాప్ చేసేస్తాను. సో డైరెక్ట్ గా విజిట్ చేసే ముందు వన్స్ మీ అందరి కోసం అడ్రస్ ఏదైనా కన్ఫ్యూజ్ ఉన్నా కూడా వీళ్ళకి కాల్ చేసి విజిట్ చేయొచ్చు. మనకి మార్నింగ్ ఎయిట్ థర్టీ నుంచి నైట్ నైన్ థర్టీ వరకు కూడా షాప్ ఓపెన్ ఉంటుంది. సండే కూడా ఓపెన్ ఉంటుంది. సో ఇంకా లేట్ చేయకుండా బ్యూటిఫుల్ కలెక్షన్ అనేది చూపించేస్తాను. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్. ఫస్ట్ అయితే కనుక ప్లెయిన్ లో ఇట్లా మనకి సాదా గాజులు అయితే చూపిస్తున్నాను. ఎందుకంటే ఆల్మోస్ట్ అందరూ అడిగేది ఇదే అండి. ఇప్పుడు బిజినెస్ స్టార్ట్అప్ చేసే వాళ్ళకి కానీ అంటే ఫ్యాన్సీ షాప్ లో వాళ్ళకి తీసుకెళ్ళే కూడా ఆల్మోస్ట్ ఇవే ఎక్కువ సేల్ అవుతుంటాయి. అండ్ పెళ్లిళ్ళకి ఏదన్నా పట్టు పెట్టుబడులకి అట్లా అన్నమాట. సో ఇవి కలర్ ఆప్షన్స్ అన్నమాట. జస్ట్ ఇందులో మనకి త్రీ క్వాలిటీస్ ఉంటాయి. ఇది ఒక క్వాలిటీ, నెక్స్ట్ వచ్చేసరికి ఇట్లా పలక గాజులు అల్క గాజులు అంటారు కదా, సో అలాంటి క్వాలిటీస్ అన్ని కూడా అవైలబుల్ ఉంటాయి. మీకు మంచి క్వాలిటీ కావాలంటే మాత్రం ట్వెల్వ్ రూపీస్ పర్ డజన్ పడుతుంది. ఇవన్నీ కూడా ఇట్లా బాక్స్ ప్యాకింగ్ వస్తుందండి. ఇవి ఇట్లా box packing two dozen box packing వస్తుంది. బాక్స్ వచ్చేసరికి ట్వంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. సో దాంట్లో కూడా ఇది ఇంకొక వాటర్ బ్యాంగిల్స్ అంటారు కదా, సో వాటర్ బ్యాంగిల్స్ అన్నమాట. ఇవి కూడా మీకు టూ డజన్ బాక్స్ ప్యాకింగ్ వస్తుంది, ట్వంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. Two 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 four two six two eight two ten sizes అన్ని కూడా అవైలబుల్ ఉంటాయి. సో నెక్స్ట్ వచ్చేసరికి మ్యాట్ అండి. ప్లెయిన్ లోనే మ్యాట్ అడుగుతున్నారు చాలా మంది, ఎక్కువ ఇప్పుడు ఇవే ఇష్టపడుతున్నారు. సో ఇట్లా మ్యాట్ అన్నమాట. కలర్ ఆప్షన్స్ ఇందులో కూడా ఆల్మోస్ట్ మీకు ఫిఫ్టీన్ టు ట్వంటీ కలర్స్ ఉంటాయి. ఇవి కూడా ఇట్లా టూ డజన్ బాక్స్ అయితే వస్తుంది. బాక్స్ వచ్చేసరికి మీకు థర్టీ టూ రూపీస్ పడుతుంది. టూ డజన్స్ వస్తాయి ఇట్లా బాక్స్ ప్యాకింగ్ లో. సో నెక్స్ట్ వచ్చేసరికి వెల్వెట్ అండి. సో ఇట్లా వెల్వెట్, వెల్వెట్ లో ఎక్కడన్నా మీరు ఒకటి రెండు రకాలే చూసింటారు, కానీ వీళ్ళ దగ్గర చాలా డిజైన్స్ ఉంటాయి వెల్వెట్ లో కూడా. చూసారా ఎంత బాగున్నాయో. ఇవన్నీ కూడా కలర్ ఆప్షన్స్. ఇందులో ఇంకా డిజైన్స్ కావాలి అన్నీ కూడా అవైలబుల్ ఉంటాయి. ఇవి కూడా మీకు ఏంటంటే ఇట్లా బాక్స్ ప్యాకింగ్ వస్తాయి ఇట్లా అన్నమాట. టూ డజన్ బాక్స్ ప్యాకింగ్ వస్తుంది మీకు. బాక్స్ వచ్చేసరికి ఇది కూడా థర్టీ టూ రూపీస్ పడుతుంది. ఇందులో కూడా two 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 four two six two eight టూ టెన్ సైజెస్ ఉంటాయి. జస్ట్ ఒక్క దాంట్లోనే చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయో ఒక్క డిజైన్ లోనే. సో నెక్స్ట్ వచ్చేసరికి పూల గాజులు అంటారు. అంటే పెళ్లి గాజులు కానీ పూల గాజులు కానీ ఇలా రకరకాలు పిలుచుకుంటారు అనమాట కదా. ఇవన్నీ కూడా దాంట్లో డిజైన్స్ చూడండి. అంటే డిజైన్ కి ఒకటి ఇట్లా కలర్స్ పెట్టేశారనమాట. కస్టమర్స్ రాగానే ఇలా చూపించేస్తారు బాక్సెస్. సో దీంట్లో సెలెక్షన్ చేసుకొని కస్టమర్స్ కి ఏమేం కలర్ ఏమేం కలర్స్ కావాలి, ఎన్ని డజన్స్ కావాలి అనేది ఇట్లా బాక్స్ ప్యాకింగ్ లో తీసుకెళ్తారు. ఇవి కూడా ఇట్లా టూ డజన్ బాక్స్ ప్యాకింగ్ అయితే వస్తుంది. రెండు డజన్లు కూడా మీకు కేవలం థర్టీ టూ రూపీస్ అండి, ఓన్లీ ఫర్ థర్టీ టూ. ఇందులో ఏదన్నా మీరు డిజైన్ సెలెక్ట్ చేసుకోవచ్చు. అంటే మీకు ఒక్కొక్క డజన్ వచ్చేసరికి జస్ట్ సిక్స్టీన్ రూపీస్ పడుతుందండి. అంతేనండి. ఇట్లా చాలా రకాలు ఉన్నాయి. నేనైతే జస్ట్ శాంపిల్ గానే చూపిస్తున్నాను. సో ఇక్కడ డిజైన్స్ అయితే చూస్తున్నా కదా, ఇవన్నీ కూడా అవేనండి. మీకు ఏదన్నా తీసుకోండి, టూ డజన్ బాక్స్ ప్యాకింగ్ ఇలా వస్తుంది, ఇలా వస్తుంది అనమాట. టూ డజన్ బాక్స్ ప్యాకింగ్ వచ్చేసరికి థర్టీ టూ రూపీస్ అయితే పడుతుంది. ఇందులో కూడా two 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 four two six two eight two ten sizes అనేవి అవైలబుల్ ఉంటాయి. జస్ట్ శాంపిల్ గానే డిజైన్ చూపిస్తున్నాను. అంటే మీకు ఒక్కొక్క డజన్ వచ్చేసరికి సిక్స్టీన్ రూపీస్ పడుతుంది అండి, అంతేనండి. ఇవన్నీ కూడా దీంట్లో వెరైటీస్ అన్నమాట. చూసారు కదా ఎన్ని రకాలు ఉన్నాయో. సో నెక్స్ట్ వచ్చేసరికి మీకు బండల్స్ లో చూపిస్తున్నాను. ఇప్పుడు వైజ్ గా మీకు డజన్లు ఇట్లా బాక్సెస్ లో అట్లా చూపించాను కదా. నెక్స్ట్ వచ్చేసరికి బండల్స్ లో చూపిస్తున్నాను. సో ఫస్ట్ అయితే చూడొచ్చు, ఇలా మనకి చిన్న బండల్స్ లో ప్లెయిన్ అండి. ఇవి వచ్చేసరికి బండల్ మొత్తం నూట ఇరవై రూపాయలు అయితే పడుతుంది. ఇందులో కూడా కలర్స్ అండ్ సైజెస్ అయితే అవైలబుల్ ఉంటాయి. మీకు చిన్న బండల్లో వచ్చేసరికి పది డజన్లు ఉంటాయండి, నూట ఇరవై రూపాయలు అయితే పడుతుంది ప్లెయిన్. పెద్ద బండల్లో వచ్చేసరికి ఇవన్నీ కూడా చూసినా కదా, ఇట్లా సింగిల్ కలర్ కాంబినేషన్ లో కావాలి, లేదంటే నాలుగు కలర్లు కలిపి కూడా ఒక దాంట్లోనే అడుగుతారు, త్రీ కలర్స్ కలిపి ఒక దాంట్లో అడుగుతారు. సో ఇట్లా అన్నమాట, త్రీ కలర్స్ ఫోర్ కలర్స్ కలిపి కావాలంటే కూడా ఇస్తారు. మీకు పెద్ద బండల్లో వచ్చేసరికి పదహారు డజన్లు అయితే వస్తే నూట ఎనభై రూపాయలు అయితే పడుతుంది. ఇందులో కూడా మీకు చిన్న చిన్న పిల్లల సైజ్ ఇదిగోండి, ఇవన్నీ కూడా చిన్న పిల్లల సైజ్ అన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి పూల గాజులు అండి. పూల గాజుల్లో కూడా చూసినా కదా, పెద్ద బండల్స్ వచ్చేసరికి మీకు ఇందులో కూడా పదహారు డజన్లు వస్తాయి. అండ్ ఇందులో కూడా మీకు రేట్ చూసుకుంటే కనుక పెద్ద బండల్ రెండు వందల ఇరవై రూపాయలు పడుతుంది. ఇందులోనే చిన్న బండల్స్ కావాలి అంటే చిన్న బండల్స్ కూడా ఉంటాయి, పది డజన్లు వస్తాయి. మీకు చిన్న బండల్ వచ్చేసరికి వన్ థర్టీ రూపీస్ అయితే పడుతుంది. ఇవన్నీ కూడా చూడండి, ఇంకా జస్ట్ ఫర్ శాంపిల్స్ అన్నమాట. ఒక్కొక్క డిజైన్ లో ఇట్లా కలర్స్ అని ఇట్లా డిస్ప్లే పెట్టేశారు. మీకు ఇందులో ఏదైనా నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసుకుని ఆర్డర్ చేసుకోవచ్చు, లేదంటే ఆన్లైన్ లో వీడియో కాల్ ద్వారా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ పెళ్లి గాజులకు సంబంధించిన కలెక్షన్ కూడా ఉంటుంది. సో చూడండి, పెళ్లి గాజులో గ్రీన్ లోనే ఉత్త ఎన్ని వెరైటీస్ ఉన్నాయి. ఇట్లా గ్రీన్ అండ్ గోల్డ్ కాంబినేషన్ అడుగుతారు కదా, సో అలా కావాలి అంటే కూడా అవైలబుల్ ఉన్నాయి. సేమ్ కాస్ట్ మీకు చిన్న బండలు వచ్చేసరికి వన్ థర్టీ రూపీస్ పడుతుంది, పెద్ద బండలు అయితే టూ ట్వంటీ రూపీస్ అయితే పడుతుంది. వచ్చేసరికి చాలా మంది శారీ మ్యాచింగ్ కి ఫంక్షన్ కి ఇలాంటి స్టోన్ టైప్ గాజులు అయితే అడుగుతుంటారు. సో అలాంటి కలెక్షన్స్ అయితే ఇక్కడ చూడొచ్చు. ఇవన్నీ ఇన్ని రకాలు ఉన్నాయి కాబట్టి పర్టికులర్ గా ఇది ఎంత రేటు ఇది ఇంత రేట్ అని చెప్పడం అయితే కష్టమైతుంది. సో అందుకోసం నేనైతే జస్ట్ శాంపిల్ గా అయితే చూపిస్తున్నాను, అంటే ప్రైస్ రేంజ్ అనేది చెప్తున్నాను. సో ఇక్కడ కలెక్షన్ ఉంది కదా, ఈ రోలో మొత్తం per dozen thirty five rupees నుంచి డజన్ ఫార్టీ ఫైవ్ రూపీస్ వరకు కూడా ఉంటాయి. చూడండి ఎన్ని రకాలు ఉన్నాయి చూడండి, ఇవన్నీ అవేనండి మొత్తం కూడా డిజైన్స్ అయితే చూసినా కదా ఇట్లా మొత్తం కూడా.
చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయి. ఇట్లా మనకి థర్టీ ఫైవ్ నుంచి forty five per dozen sizes అయితే అవైలబుల్ ఉంటాయి. సో నెక్స్ట్ ఇక్కడ స్టోన్ గాజుల్లో చూడొచ్చండి, ఎంత బ్యూటిఫుల్ కలెక్షన్ ఉందో కదా. ఇవన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి. ఇందులో మీకు ఫార్టీ ఫైవ్ నుంచి హండ్రెడ్ వరకు ఉంటాయండి. ఇందులో ఫార్టీ ఫైవ్ నుంచి హండ్రెడ్ రూపీస్ వరకు. సో చూసినా కదా, మొత్తం full stone, heavy stone, colours. ఇది ఒక డిజైన్ అండి, కలర్స్. ఇది ఒక డిజైన్, ఇందులో కలర్స్. ఇది ఒక డిజైన్, ఇందులో కలర్స్. అన్ని సైజెస్ అయితే ఉంటాయి. సో నెక్స్ట్ అయితే చూసుకోవచ్చు, ఇది కూడా మీకు ఇక్కడ చూస్తున్నట్టయితే కనుక ఫిఫ్టీ రూపీస్ నుంచి వన్ థర్టీ వరకు ఉంటాయండి. ఈ రోలో మొత్తము యాభై రూపాయల నుంచి వన్ థర్టీ వరకు కూడా ఉంటాయి. సో ఎన్ని రకాలు ఉన్నాయి చూడండి, ఇట్లా చూస్తుంటేనే మంచి కలర్ఫుల్ గా అనిపిస్తుంది కదా. సో ఇవన్నీ కూడా మనకి ఆ స్టోన్ బ్యాంగిల్స్ లో అండి, party wear collection. So next వచ్చేసరికి ఇలా మనకి గోడ్స్ లో మట్టి టైప్ లో కూడా అడుగుతున్నా అండి, అంటే మనకి గాజు గోడ్స్ అన్నమాట. సో ఇందులో కూడా బాక్స్ వచ్చేసరికి వన్ థర్టీ నుంచి బాక్స్ త్రీ హండ్రెడ్ వరకు కూడా వెరైటీస్ అయితే ఉన్నాయి. సో ఇందులో కూడా చిన్న పిల్లలకి, ఇదిగోండి ఇది చిన్న పిల్లలకి అన్నమాట. ఇందులో కూడా చిన్న పిల్లలకి, పెద్దవాళ్ళకి అన్ని డిజైన్స్ కూడా ఉన్నాయి చూడండి. ఎంత కూడా జస్ట్ ఇంకా శాంపిల్స్ అన్నమాట. చాలా బెస్ట్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ నుంచి గూడౌన్ కూడా అండి. ఫర్ సపోజ్ ఇక్కడ చూడొచ్చు, ఇదిగోండి ఒక్కటే డిజైన్. ఇక్కడ చూడండి ఒకసారి, ఒకటే డిజైన్ ఇట్లా ప్యాకింగ్ కి వెళ్ళిపోతుంటాయండి. అంటే కస్టమర్స్ అందరూ బల్క్ ఆఫ్ లో తీసుకెళ్తుంటారు. ఇంకా ఇదంతా కూడా జస్ట్ శాంపిల్స్ కి ఇట్లా బాక్సెస్ లో మీకు మెటల్స్ లో సెట్స్ లో కావాలి అన్న అన్ని రకాలు ఉంటాయి. సో ఇవైతే సెట్స్. సో చూడండి ఇందులో సైజెస్ ఉంటాయి, two two, two four, two six, two eight, ఇట్లా సిల్వర్, గోల్డ్ అన్ని రకాలు ఉన్నాయండి. ఇంకా కొన్ని శాంపిల్స్ అయితే చూపిస్తున్నాను. ఆల్రెడీ కస్టమర్స్ అనేది ఇక్కడ పర్చేస్ చేస్తా ఉన్నారనమాట. సో కొంచెం లిటిల్ బిట్ డిస్టర్బెన్స్ అయితే అవుతుంటది. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇలా ఫైబర్ అండి, ఫైబర్ గాజులు అంటారు కదా, ఈ బాక్స్ బాక్స్ అయితే తీసుకోవాలి. ఇందులో మీకు బాక్స్ ప్రైజెస్ అయితే చెప్తున్నాను. బాక్స్ వన్ ట్వంటీ నుంచి బాక్స్ వన్ ఎయిటీ వరకు కూడా ఉన్నాయి. ఇట్లా నాలుగు గాజులు వచ్చినాయి ఉన్నాయి, రెండు గాజులు వచ్చినాయి ఉన్నాయి. ఇందులో చిన్న పిల్లలకి, పెద్ద వాళ్ళకి చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి. నేనైతే జస్ట్ శాంపిల్ గానే చూపిస్తున్నాను. సో ఇట్లా ఇవి పెద్దవాళ్ళవండి, స్టోన్స్ అన్నమాట. ఇవైతే కనుక మీకు అంటే సైజెస్ వస్తాయి. ఒకటే డిజైన్ వచ్చినప్పుడు, ఒకటే కలర్ వచ్చినప్పుడు ఎప్పుడన్నా గుర్తు పెట్టుకొని ఒకటే కలర్ వస్తే సైజెస్ వస్తాయి. ఇట్లా మల్టీ కలర్స్ వస్తే మాత్రం సింగిల్ సైజ్ అనేది ఉంటది. ఇవి ఇట్లా స్టోన్స్ లో చూసుకుంటే కనుక మీకు బాక్స్ మొత్తం త్రీ సిక్స్టీ రూపీస్ అయితే పడుతుందండి. చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇది చూడండి, ఇట్లా మీకు ఇట్లా సిక్స్ బ్యాంగిల్స్ వచ్చినాయి, మొత్తం కూడా స్టోన్ ఐటమ్స్ అన్నమాట. ఇందులో కలర్స్ డిజైన్స్ కావాలి అంటే అవైలబుల్ ఉన్నాయి. సో నెక్స్ట్ వచ్చేసరికి స్టోన్స్, చాలా beautiful wide range of collection ఉంది. ఇందులో కూడా మల్టీ కలర్ కాంబినేషన్ లో చిన్న పిల్లలకి, పెద్దవాళ్ళకి అన్ని ఉన్నాయి.
సో నెక్స్ట్ ఫైబర్ అయిపోయినాయి కదా, నెక్స్ట్ వచ్చేసరికి మెటల్ లో చూపిస్తున్నాను. మెటల్ లో మీకు ఇట్లా వెల్వెట్ అండి, ఇట్లా చిన్న పిల్లలకి పెద్దవాళ్ళకి అన్ని సైజెస్ ఉంటాయి. ఆల్మోస్ట్ ఇందులో కూడా డిజైన్స్ కలర్స్ ఉంటాయి. ఇట్లా బాక్స్ తీసుకోవచ్చు, ఒకటే సైజ్ లో అన్ని కలర్స్ వచ్చేస్తాయి. మీకు జస్ట్ వన్ ఎయిటీ రూపీస్ పడుతుంది. ఇవన్నీ కూడా అవేనండి. ఇట్లా మీకు మెటల్ లో కావాలి, మెటల్ లో డ్రెస్ మ్యాచింగ్ కి శారీ మ్యాచింగ్ కి ఇట్లా అంటే కూడా వన్ ఎయిటీ. ఇది కూడా చూడండి one eighty. Next only gold and silver combination అడుగుతారు. ఇది గోల్డ్, ఇది సిల్వర్, ఇది కూడా వన్ ఎయిటీ పడుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి మల్టీ కలర్, మల్టీ కలర్ కావాలన్నా కూడా only for one eighty rupees పడుతుంది. ఇందులోనే సింగిల్ కలర్ కాంబినేషన్ కావాలి, సైజెస్ కావాలి అంటే కూడా అవైలబుల్ ఉన్నాయి. సో సైజెస్ చూడండి, అంటే మీకు ఇట్లా నాలుగు సైజులు వస్తే వన్ ఎయిటీ. ఇదిలో కలర్ కలర్స్ డిజైన్స్ వెల్వెట్ అంటే వెల్వెట్ లో కూడా మీకు నాలుగు సైజులు వస్తే ఓన్లీ ఫర్ వన్ ఎయిటీ. ఇవే డిజైన్స్ మీకు చిన్న పిల్లల్లో కావాలన్నా చిన్న పిల్లల్లో ఉంటే ఇట్లా మెటల్ వచ్చి సెట్స్, మల్టీ కలర్ సెట్స్ ఏదన్నా తీసుకోండి వన్ ఎయిటీ. ఇట్లా పెద్ద బాక్స్ ఉంది లాస్ట్ లో చూసారు కదా, పెద్ద బాక్స్ వచ్చేసరికి only for five forty rupees అయితే పడుతుంది. అందులో మీకు ఆరు కలర్లు వస్తాయి, మూడు సైజులు అయితే వస్తాయి. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇట్లా మెటల్ గోట్స్ లో కూడా కలెక్షన్ అయితే చూపిస్తున్నా అండి. చాలా మంది అడుగుతున్నారు కదా, ఇందులో మీకు చూడొచ్చు ఒకటే దాంట్లో బండల్లో మీకు సైజెస్ వస్తాయి, సింగిల్ సింగిల్స్ అయితే ఇవ్వరు. మీరు మినిమం బండల్ టు బండల్ అయితే తీసుకోవాలి. ఫర్ సపోజ్ ఇక్కడ బండల్ చూసినా కదా, ఇందులో త్రీ సైజెస్ వస్తాయండి. మీకు కాస్ట్ పరంగా చెప్పాలంటే పర్ బండల్ ఒక బండల్ ఎయిటీ రూపీస్ నుంచి hundred, one fifty, two hundred, two fifty, four hundred, five hundred, six hundred వరకు కూడా పర్ డన్ పర్ బండల్లో డిజైన్స్ అనేవి ఉన్నాయి. ఇది చిన్న పిల్లలకండి, త్రీ సైజెస్ వచ్చినాయి, స్టోన్స్ ఉన్నాయి. లేదు మొత్తం గోల్డ్ కాంబినేషన్ లో కావాలంటే గోల్డ్, మల్టీ కలర్స్. ఇది చూడండి ఎంత బాగున్నాయి డిజైన్స్ చూసారు, ఇవన్నీ కూడా ఎన్ని రకాలు ఉన్నాయి. ఇదిగో చూడండి, మీకు మల్టీ కలర్స్ వచ్చినప్పుడు చెప్పాను కదా, అన్ని కలర్లు కలిపి వచ్చినప్పుడు ఒకటే సైజ్ ఉంటది, ఒకటే కలర్ ఉన్నప్పుడు సైజెస్ ఉంటాయి. ఇది ఒకటే గుర్తుపెట్టుకోండి. డిజైన్స్ అయితే చాలా రకాలు ఉన్నాయి. ఇది చూడండి ఎంత బాగున్నాయో చూడండి, ఇన్ని రకాలు ఉన్నాయి. మొత్తం గోల్డ్ లో కావాలంటే మొత్తం గోల్డ్ లో ఉన్నాయి. ఇందులో కూడా త్రీ సైజెస్ అనేవి వచ్చేసాయి. ఇందులో కూడా త్రీ సైజెస్ వచ్చినాయి. ఇందులో స్టోన్స్ లో కావాలి అన్న మల్టీ కలర్, ఇది చూడండి ఎంత బాగుందో. ఇందులో సేమ్ డిజైన్ చిన్న పిల్లలకి కావాలన్నా అవైలబుల్ ఉంటుంది. పైన కూడా చూడొచ్చు మల్టీ కలర్ లో. అంటే క్వాంటిటీ ఎంత క్వాంటిటీ కావాలన్నా కూడా ఇచ్చేసండి. ఫర్ సపోజ్ మీకు వంద బండలు కావాలా ఒకటే డిజైన్ లో అన్నా కూడా ప్రొవైడ్ చేస్తారనమాట. ఎందుకంటే ఓన్ మ్యానుఫ్యాక్చర్స్ కాబట్టి. ఇక్కడ డిజైన్స్ చూడొచ్చు ఎన్ని రకాలు ఉన్నాయో. ఇవన్నీ మనం కవర్ చేయాలంటే వీడియో అనేది లెంగ్త్ అయిపోతుంది కాబట్టి జస్ట్ శాంపిల్ గానే చూపిస్తున్నాను. మీకు మళ్ళా ప్రైస్ అనేది చెప్తున్నా అండి. బండల్ ఎయిటీ రూపీస్ నుంచి బండల్ సిక్స్ హండ్రెడ్ రూపీస్ వరకు కూడా వెరైటీస్ అయితే ఉంటాయి. ఇది కూడా చూడండి, ఇది చూడండి ఎన్ని రకాలు చూపిస్తున్నాను నేను జస్ట్ శాంపిల్స్ కి. ఇదిగో ఇది ఒక డిజైన్, ఇది ఒక డిజైన్, చిన్న పిల్లలకి పెద్ద వాళ్ళకి అన్ని రకాలు ఉన్నాయి. ఇంకా కొత్తవి ఇంకా వస్తూనే ఉంటాయి అన్నమాట ఎప్పటికప్పుడు. పర్ల్స్ లాగా వచ్చింది, స్టోన్స్ వచ్చినాయి, చాలా రకాలు ఉన్నాయి. సో చూడండి ఇది ఇట్లా అంత పెద్దగా వద్దనుకుంటే స్టోన్స్ లో బ్యాంగిల్స్ లో మెటల్ వస్తుంది. సో ఇవన్నీ కూడా రకాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసరికి పర్ల్స్ టైప్ వస్తుంది, ఇట్లా ముత్యాల లాగా వచ్చి వస్తుంది. ఇవన్నీ కూడా జస్ట్ శాంపిల్స్ ఏనండి, జస్ట్ శాంపిల్స్. ఇక్కడ నుంచి చూసుకుంటే కనుక ఎన్ని రకాలు ఉన్నాయి చూసారా? అవన్నీ కవర్ చేయలేం కాబట్టి జస్ట్ నేను శాంపిల్ కి అయితే చూపించాను. మీకు తెలియాల్సింది ఏంటంటే వెరైటీలు తెలియాలి, ప్రైస్ రేంజ్ ఎంత నుంచి ఎంత వరకు ఉంటుంది అని తెలియాలి. అవన్నీ కూడా నేను చెప్పేసినాను కదా. బండల్ ఎయిటీ రూపీస్ నుంచి బండల్ సిక్స్ హండ్రెడ్ వరకు కూడా ఉన్నాయి. మీకు మీ ఏరియాలో ఎంత ప్రైస్ రేంజ్ లో నడుస్తుంది అనే దాన్ని బట్టి మీరు పర్చేస్ చేసుకోవచ్చు. కావాలంటే వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది హ్యాపీగా. సో నెక్స్ట్ వెరైటీ అనేది చూసేద్దాం. సో నెక్స్ట్ ఇక్కడ చూడొచ్చండి, అంటే మట్టి గాజులో జస్ట్ ఇప్పుడే కొత్త కలెక్షన్ వచ్చింది అనమాట, కొత్త డిజైన్స్. ఇందులో మీకు పర్ డజన్ థర్టీ రూపీస్ నుంచి dozen forty, forty five, fifty five, sixty five, seventy five rupees వరకు కూడా ఇందులో వెరైటీస్ అయితే చూస్తున్నారు. ఫర్ సపోజ్ ఇదంతా ఒకటే డిజైన్ అండి, ఒకటే డిజైన్ లో మీకు కలర్స్ అన్నమాట, multi colour, single colour combinations ఇవన్నీ కూడా డిజైన్ కి ఒకటి కలర్ కాంబినేషన్స్ అనేవి ఇలా పెట్టారు. అంటే కస్టమర్స్ రాగానే చక్కగా ఇందులో చూసుకొని నచ్చినన్ని డిజైన్ సెలెక్ట్ చేసుకోవచ్చు, ఎన్ని కలర్స్ కావాలంటే అన్ని బాక్సెస్ పరంగా తీసుకోవచ్చు. చూడండి ఇవన్నీ కూడా డిజైన్స్, మొత్తం హెవీ స్టోన్స్ కావాలన్నా మొత్తం స్టోన్, చెమ్కీ టైప్, ఇవి కూడా చూడండి ఎంత బాగున్నాయి, చక్కగా పూల టైప్, ఫ్లేవర్ టైప్ అయితే వచ్చినాయి. చెప్పాను కదా ఇవన్నిట్లో కూడా మీకు cost per dozen thirty rupees నుంచి డజన్ సెవెంటీ ఫైవ్ రూపీస్ కూడా ఇందులో అయితే వెరైటీస్ ఉన్నాయి. సో నెక్స్ట్ బాక్సెస్ లో అయితే చూపిస్తున్నా అండి. ఇదైతే మీరు ఖచ్చితంగా బాక్స్ బాక్స్ అయితే పర్చేస్ చేయాలి. ఒకటే బాక్స్ లో మీకు త్రీ ఫోర్ సైజెస్ అయితే వచ్చేస్తాయి. బాక్స్ వచ్చేసరికి మీకు పర్ కాస్ట్ పర్ బాక్స్ ప్రకారం అయితే చెప్తున్నా అండి టూ సెవెంటీ రూపీస్ నుంచి ఫోర్ ట్వంటీ వరకు కూడా ఉన్నాయి. ఇందులో ఒక్కొక్క డిజైన్ లో మీకు ఫిఫ్టీన్ టు ట్వంటీ కలర్స్ అయితే ఉంటాయి. ఇవన్నీ కూడా మీకు చూసినా కదా డిజైన్స్ అన్నమాట. లైట్ కలర్, డార్క్ కలర్, మనకి అన్ని కలర్స్ కాంబినేషన్స్, మల్టీ కలర్స్ కూడా ఉన్నాయి. సో ఇంకా చాలా కలెక్షన్ అయితే ఉంది. నేను ఇవన్నీ కూడా జస్ట్ శాంపుల్ కి అయితే చూపిస్తున్నాను. సో నెక్స్ట్ ఇట్లా మనకి ఏంటంటే చాలా మంది కొంచెం ఇట్లా బండల్స్ లోనే హెవీ రేంజ్ ఆఫ్ కలెక్షన్ అయితే అడుగుతుంటారు. మీకు ఇవి బండల్స్ వచ్చేసరికి ఫైవ్ సెవెంటీ నుంచి సెవెన్ ట్వంటీ వరకు కూడా ఉంటది. కానీ బండల్ టు బండల్ అయితే తీసుకోవాల్సింది అయితే ఉంటది. Silver colour, gold colour, multi colour combinations చాలా అంటే చాలా రకాలు ఉన్నాయండి. ఇవన్నీ మనం కవర్ చేయాలంటే కష్టం కాబట్టి జస్ట్ శాంపిల్ గా అయితే చూపించినాను. మీకు ఇక్కడ పెళ్లి గాజులు కానీ, మట్టి గాజులు ఇట్లా స్టోన్స్ లో పార్టీ వేర్ కలెక్షన్, పెళ్లిళ్ళకి సంబంధించిన కలెక్షన్స్, ఫైబర్ గోట్లు, మెటల్ గోట్లు, వెల్వెట్లు, సెట్లు, ఇలా అన్ని రకాలు కూడా అవైలబుల్ ఉంటాయి. నేనైతే జస్ట్ వన్ పర్సెంట్ మాత్రమే చూపించాను. ఫర్ సపోజ్ ఎవరికైనా షాప్ పర్పస్ పెట్టాలి అనుకుంటున్నా బల్క్ ఆఫ్ క్వాంటిటీలో కూడా వీళ్ళు అనేది ప్రొవైడ్ చేస్తారు. సో నేనేమైతే ప్రైజెస్ మెన్షన్ చేశానో పక్కా అవే ప్రైజెస్ ఉంటాయండి. డైరెక్ట్ గా విజిట్ చేయండి. నేను కింద డిస్క్రిప్షన్ లో అడ్రస్ డ్రాప్ చేసేసినాను. ఎందుకంటే విజిట్ చేస్తే ఏంటంటే ఏమేమి వెరైటీలు ఉన్నాయి, ఎంత రేట్లు ఉన్నాయి, మనం ఎంత అమ్మొచ్చు అనేది కూడా మీ అందరికి ఐడియా వస్తుంది. లేదు అనుకున్న వాళ్ళు, ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళైతే కనుక ఆన్లైన్ లో కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే కనుక మీ ఫ్రెండ్స్, నైబర్స్, రిలేటివ్స్ అందరికి కూడా షేర్ చేయండి. వాళ్ళకి మంచి వీడియో సజెస్ట్ చేసిన వాళ్ళైతే అవుతారు. Thank you.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి.